Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Little Hearts ఈ సినిమా కూడా ఇప్పుడు సెన్సేషన్ సృష్టిస్తూ ఉంది. నిజానికి చెప్పాలంటే ఈ మధ్య చాలా లవ్ స్టోరీస్ వచ్చాయి, అన్నీ వచ్చి రాగానే వెళ్ళిపోతూ ఉన్నాయి. పక్కన పెద్ద స్టార్ సినిమాలు కూడా వెనకబడుతూ ఉన్నాయి, కూలీ లాంటి సినిమాలు, వార్ లాంటి సినిమాలు. అలాంటప్పుడు ఒక నార్మల్ లవ్ స్టోరీ ఎందుకు హిట్ అయింది? ఈవెన్ హీరో తనకు తను క్రెడిట్గా చెప్పుకున్నాడు, 62 crores పెడితే ఫస్ట్ రోజే బ్రేక్ ఈవెన్ అయిపోయి 65 దాకా వచ్చాయని. మరి దీనిలో ఉన్నటువంటి సక్సెస్ ఫార్ములా ఏంటి? ఒక మామూలు లవ్ స్టోరీ ఎందుకు ఇంత పెద్ద హిట్ అయ్యే సినిమా అయింది? దీని గురించి మాట్లాడడానికి మనతో సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు మూవీ క్రిటిక్, అలాగే మూవీ స్క్రిప్ట్ కన్సల్టెంట్గా కూడా చేస్తూ ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు, welcome to Federal Telangana.
చెప్పండి.
So ముందు మీరు లిటిల్ హార్ట్ సినిమా చూశారు కాబట్టి, ఆ ఫేస్ దాటి వచ్చారు కాబట్టి, సో ఏమాత్రం పార్షియల్ అవ్వకుండా ఆ సినిమాని ఒక రివ్యూ క్రిటిక్గా ఎలా చూస్తారో అలాగే చూసి చెప్పండి.
చూసానండి.
ఈ cinema hero first of all ఎవరికి పెద్దగా తెలిసిన ఫేస్ కాదు, ఒక నార్మల్ హీరో, మేబీ 19 ఒక ఆ బయోపిక్ శివాజీ చేసిన 1990s బయోపిక్లో ఒక సన్గా యాక్ట్ చేశాడు.
అవునండి. అవును. 90s baby. అవును.
పెద్ద వెనక బ్యాక్గ్రౌండ్ కానీ పీపుల్ బాగా ఎక్వెంట్ అయ్యే క్యారెక్టర్ కూడా కాదు. మరి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్ అంటే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది ట్రై చేశారు కదా, కానీ హిట్ కాలేకపోయారు.
అతను యూట్యూబ్ ఇన్‌ఫ్లుయెన్సర్. యెస్. అవునండి.
సో ఇంతకుముందు ఆల్రెడీ ప్రభాకర్ కొడుకు కూడా రామ్నగర్ బండి సినిమా తీస్తే అది విపరీతంగా ట్రోలింగ్ గురైంది.
అవును. అవును.
సో ఈ సినిమా ఎప్పటిదో లవ్ స్టోరీ, ఎంసెట్లో అప్పుడు జరిగే మన 1990స్లో ఇవి ఎప్పుడో కదా, ఎందుకు ఇది ఇంత హిట్ టాక్ తెచ్చుకుంది?
మొట్టమొదట నోస్టాల్జియా అండి. ఎవరికైనా ఫన్ను, నోస్టాల్జియా. నాకు దీంట్లో కనపడిన 2 ఎలిమెంట్స్. ఏంటంటే బాగా నవ్వుకున్నాం. కొన్ని సీన్స్ అయితే బాగా నవ్వించింది. సినిమా అంతా పగలబడి నవ్వించుకున్నాను నేను చెప్పను గానీ, కొన్ని సీన్స్ కొంచెం బాగా నవ్వుకున్నాం. సెకండ్ థింగ్ నోస్టాల్జియా. మన అందరికీ కూడా 90s కిడ్‌కి వాళ్ళకి కొద్దిగా ఆ కాలంలో కాలేజీకి వెళ్ళేప్పుడు ఎంసెట్ బాధలు, చదువుకోవడానికి కాలేజీలో కొంతమంది మెడిసిన్ కోసం ఇబ్బందులు పడడం, వాళ్ళు మెడిసిన్ చదవడానికి లాంగ్ టర్మ్ కోచింగ్‌లు తీసుకుని మెయిన్ ఇదంతా కూడా ఒక కోచింగ్ కాలేజీలో జరుగుతూ ఉంటుంది సినిమా మొత్తం. కోచింగ్ తీసుకునే చోట జరుగుతూ ఉంటుందండి. లాంగ్ టర్మ్ కోచింగ్‌లు, షార్ట్ టర్మ్ కోచింగ్‌లు ఉంటాయి కదా! ఎంసెట్‌కి, మెడికల్ వీటికి. అవి అందరి జీవితాల్లోనూ దరిదాపు ఒక జనరేషన్ జనరేషన్‌కి అందరి జీవితాల్లోనూ ఉన్నాయి అవి. వాళ్ళందరూ దాన్ని అంటే మనకు చిన్న సినిమాలు వచ్చాయి, కామెడీ సినిమాలు వచ్చాయి, ఇంకోటి వచ్చాయి కానీ చాలా బాగా మన సినిమాలు ఎక్కువ జీవితానికి చాలా దూరంగా ఉంటాయండి. అంటే జీవితానికి దగ్గరగా ఉంటే కనుక ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. ఏ సినిమాని అయితే మనం ఐడెంటిఫై చేసుకుంటామో అది ఏ యాంగిల్లో అయినా అవ్వచ్చు. ఐడెంటిఫై చేసుకోగలిగితే కనుక ఖచ్చితంగా అది సినిమా సక్సెస్ అవుతుంది. అది సినిమా అవ్వచ్చు, సాహిత్యం అవ్వచ్చు, ఏదైనా ఐడెంటిఫై మనకు దూరంగా మనకు తెలియని ప్రపంచం గురించి చెప్తే వింతగా చూడొచ్చేమో తప్పించి ఐడెంటిఫై చేసుకోవడం అరుదు, కష్టం. ఇక్కడ మనకు జరుగుతుంది ఏంటంటే ఖచ్చితంగా నాస్టాలజీ చాలామంది కనెక్ట్ అవుతున్నారు. అది అంటే నాకు అనిపించింది అనమాట. నాకు కూడా నచ్చడానికి కారణం ఏంటంటే నాస్టాలజీ. ఓకే, అది.
సూర్యప్రకాష్ గారు ఇంకోటి చెప్పండి, గత 5 ఏళ్లలో 10 ఏళ్లలోనే యూట్యూబ్ నిండా, ఓటీటీల నుండా నోస్టాల్జియా చాలా వచ్చినాయి, ఒకటి రెండు కాదు.
హ్మ్. అవును. అవును.
వచ్చినట్లు అన్నీ ఆడలేదు. మళ్ళీ ఎక్కడో ఒకటి రేరుగా కమిటీ కుర్రాళ్ళు కొంత హిట్ అయింది, అది నోస్టాల్జియా అన్నారు.
అవును.
90s కూడా ఈటీవీ విల్లోకి వచ్చినాక తప్ప పెద్దగా ఎవరికి తెలీదు.
అవును. అవును.
ఎందుకు అన్నీ కనెక్ట్ అవ్వట్లేదు, కొన్ని ఎందుకు కనెక్ట్ అవుతున్నాయి నోస్టాల్జియాలో కూడా?
అంటే 90s అది శివాజీను ఈ కుర్రోడు వీళ్ళు చేశారు. అది కనెక్ట్ అవ్వడానికి కారణం అది కూడా అంతే. ఏంటంటే అప్పుడు వాళ్ళు స్క్రిప్ట్ పర్ఫెక్ట్ అండి. వాళ్ళు చేస్తుంది ఏంట్రా అంటే నేను గమనించింది ఫన్ ఉండేలా చూసుకుంటున్నారు. కథ గొప్ప కథ ఏం పెట్టుకోవట్లా. మామూలు జీవితం నుంచి ఎలిమెంట్స్ తీసుకుని బిగిను మిల్లు ఎండ్ పర్ఫెక్ట్గా ఉండాలి, ఒక కథ ఉండాలి, నవ్వించే ఎలిమెంట్స్ ఉండాలి. అలాగే ఎక్కువ అతను ఆదిత్య హసన్ అనుకుంటా అతని పేరు, అతను 90s biopic director, అతనే దీనికి ప్రొడ్యూసర్.
ఓకే.
అతను ఏంటంటే చేస్తుంది ఏంటంటే ఇప్పుడు సొసైటీలో ఉన్నటువంటి ట్రోలింగ్ ఎలిమెంట్స్ కానీ ఇంకోటి కానీ వాటిలన్నింటిని డైలాగుల రూపంలో తీసుకురా. ఆ మధ్యన మలయాళ సినిమా ప్రేమలు, దానికి కూడా డైలాగులు అతనే రాశాడు.
ఓకే.
దాంట్లో కూడా మొత్తం సోషల్ మీడియాలో ఉండేవి, అలాగే బయట ట్రోలింగ్ ఉండే ఎలిమెంట్స్, మీమ్స్ వీటిని తీసుకుని డైలాగుల రూపంలో మార్చాడు. అలాగే ఈ సినిమాలో కూడా అలాంటివి ఎక్కువ ఉన్నాయి. అలాగే ఓ పాట ఉంటుంది, అది కూడా బయట ఎక్కడో వైరల్ అయిన పాట లాంటి పాట అది, యాజ్ it is. అది బాగా క్లిక్ అయింది, థియేటర్ అంతా పగలబడి నవ్వారు ఆ పాట వచ్చినప్పుడు. అంటే ఒక ట్రోలింగ్ సాంగ్ లాంటిది. వాడు హీరో ఏం చేస్తాడంటే వాడి గురించి వాడు వాళ్ళ నాన్న ఏం చేసావురా అని అడుగుతాడు. నేను డ్యాన్స్ స్కూల్కి పంపించాను కదరా, ఏమన్నా నేర్చుకున్నావా అంటే, పాటలు నేర్చుకున్నావా, డ్యాన్స్ స్కూల్ నేర్చుకున్నావా అంటే, అప్పుడు వాడు ప్రేమించిన అమ్మాయి గురించి ఒక సాంగ్ ఒకటి తీస్తాడనమాట.
ఓకే.
తీసి వాళ్ళ నాన్న చూపెడతాడు. అది వాడు ప్రేమించిన అమ్మాయి తండ్రికి కూడా పంపుతాడు.
<chuckles>
కాంచీ గారు చేశారు, నిజంగా చాలా బాగా చేశారు. కాంచీ గారు చేశారు ఆ క్యారెక్టర్. ఆయన రాగానే జనాలు నవ్వారు, గొల్లు నవ్వారు. ఆ పాట బాగా క్లిక్ అయింది. అంటే అది మామూలుగా జనాలు మాట్లాడుకునేది ఒక ట్రోలింగ్ సాంగ్లా ఉంటుంది అనమాట అండి, అది రెగ్యులర్ సాంగ్లా ఉండదు. అలా రెగ్యులర్ భిన్నంగా వెళ్ళడం, అలాగే మన సోషల్ మీడియాలో నిత్యం కనిపించేటువంటి ఎలిమెంట్స్ని ఒక చోటకు తీసుకురావడం, ఇలాంటివన్నీ మీరు 90s దాంట్లో కానీ ప్రేమలో కానీ ఇతను తీసుకొచ్చినటువంటి ట్రెండ్ ఇది. మనం గమనిస్తే ఖచ్చితంగా దాని సక్సెస్ వెనకాల ఈ మీమ్స్ కానీ, ట్రోలింగ్ ఎలిమెంట్స్ కానీ, మన సొసైటీలో జరిగేవి కానీ, సోషల్ మీడియాలో కానీ వాటిలన్నింటిని కలిపి చేస్తున్నాడు అతను. అది వర్కౌట్ అవుతుంది. అది.
ఇంకొకటి చెప్పండి, మన నాస్టాల్జియా సినిమాలు అన్నీ కూడా 1990స్లోవే ఉన్నాయి. అంటే 1970s లేవు, 1960s లేవు, అలాగే 2000 అవి లేవు. ఎందుకు ఓన్లీ that time period?
అంటే ఇప్పుడు 70s తీశారనుకోండి, 70స్కి నాస్టాలజీ ఉండేవాళ్ళు ఎవరు? మన అమ్మలు నాన్నలు. ఇప్పుడు మా అమ్మగారు వెళ్ళి ఇప్పుడు ఆవిడ నాస్టాలజీ సినిమా చూడడానికి ఆవిడ థియేటర్ బయలుదేరి వెళ్ళరు, ఆవిడ సీరియల్ ప్రపంచంలో ఉంటుంది. కాబట్టి వాళ్ళ కోసం నాస్టాలజీ సినిమాలు తీసి మీరు సాధించేది ఏమీ లేదు. అలాగే ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్ ఉంటారు, వాళ్ళకి ప్రత్యేక ఇంకా అప్పుడే నాస్టాలజీ చూడాల్సిన అవసరం లేదు వాళ్ళకి.
2000.
ఇంకా వాళ్ళు ఇప్పుడు రన్నింగ్లో ఉన్నారు పిల్లవాళ్ళు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే.
మళ్ళీ గతాన్ని తలుచుకుని ఎంజాయ్ చేయాల్సిన పరిస్థితి లేదు. ఆల్రెడీ వాళ్ళు కాలేజీ లైఫ్లో ఉన్నాడు, వాళ్ళకి మళ్ళీ ప్రత్యేకంగా నాస్టాలజీ ఏం అక్కర్లేదు. వాళ్ళకి నాస్టాలజీ అవసరమైంది ఎవరికంటే ఈ 90s కిడ్కే.
ఓకే. ఇప్పుడు వాళ్ళు 90స్‌లో ఉన్న వాళ్ళు 30, 40 ఇయర్స్ ఏజ్‌లో ఉంటారు కాబట్టి.
వాళ్ళకి ఆ నాస్టాలజీ గుర్తొస్తుంది. వాళ్ళ కాలేజీ రోజులు, వాళ్ళ స్కూల్ రోజులు, మీరు ఏం చెప్పినా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అందు గురించి మీకు 90s kids అని చెప్పి సోషల్ మీడియాలో కూడా పేజీలు, గ్రూపులు కూడా ఉన్నాయి. అంటే అప్పుడు చివరికి అప్పుడు టూత్ బ్రష్, బినాకా టూత్ పేస్ట్ వాడారనుకోండి, అది పెట్టినా కూడా జనాలు అబ్బా నేను వాడు అంటారు. టూత్ పేస్ట్ గురించి కూడా మన కోల్గేట్ టూత్ పౌడర్ గురించి పెట్టారనుకోండి, జనాలందరూ కింద కామెంట్లు వస్తారు, నేను వాడా నేను వాడా అని.
వాడిన పెన్సిళ్ళు, పెన్నులు కూడా పెట్టేస్తూ ఉన్నారు.
అంటే జనాలు అంత కనెక్ట్ అవుతారు. అంటే వాడు ఐఏఎస్ చదివేవాడు కూడా, ఐఏఎస్ ఉద్యోగం చేస్తుండేవాడు కూడా కోల్గేట్ టూత్ పౌడర్ గురించి ఎవడన్నా పోస్ట్ పెట్టారనుకోండి, వాడు ఆయన కింద కామెంట్ రాస్తాడు, నేను వాడా దీన్నని. అంటే వెంటనే కనెక్ట్ అవుతుంది. నాస్టాలజీలోని గొప్పతనం అది. ఐఏఎస్ గ్రూప్ వాళ్ళకి నాస్టాలజీ అవసరం, ఇప్పుడున్న వాళ్ళకి. మరీ పెద్దవాళ్ళకి అనవసరం, వాళ్ళు ఏం గుర్తు తెచ్చుకోవడం పెద్ద ఇష్టపడరు. మరీ పిల్లలు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వాళ్ళకి ఇది ఎందుకు అక్కర్లేదండి అది.
ఓకే. ఓవరాల్ ఈ సినిమాలో పాజిటివ్స్ చెప్పారు, నెగెటివ్స్ మీకు నచ్చని విషయాలు చెప్పండి.
అంటే నిజానికి చిన్నపిల్లల మీద లవ్ స్టోరీ లాగా నడిపారంటే 8th class 9th class కొన్ని సీన్లు పెట్టారు. అది నాకు చెత్త కింద అనిపించింది. అంటే ఒక మంచి సినిమా అనుకుని చూస్తున్నప్పుడు ఓ ఫ్యామిలీ అంతా కూర్చొని చూసారనుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు 8th class 9th class చదువు, మా పాప ఏదో 10th చదువుతుంది అనుకోండి, లేకపోతే ఇంకోళ్ళు వాళ్ళు చూడాలంటే కనుక గబుక్కున ఆ లవ్ సీన్లు మనం చూడలేం కదా. ఆ ఏజ్ వాళ్ళే పెట్టకూడదు నిజానికి. అందులో ఈటీవీ లాంటి సంస్థ నుండి నిజంగా నాకు చాలా బాధ వేసింది అది. ఎందుకంటే ఈటీవీ సంస్థ అంటే వాళ్ళు కొంచెం మంచి సినిమాలు చేస్తారు, ఏది చేసినా సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళే చేస్తారో చేయరో దేవుడు ఎరుగు, కానీ చెడు చేయడానికి ఇష్టపడరు అనే ఒక ఇమేజ్ ఉంది వాళ్ళ మీద. రామోజీరావు గారు ఉన్నంతకాలం కూడా ఆ ఇమేజ్ని ఏ ప్రోగ్రామ్ చేసినా, ఈటీవీలో చేసినా, వాళ్ళు సినిమాలు తీసినా, ఆయన అన్నాడు, ఆయన నేను అనుకున్న సిద్ధాంతాల ప్రకారం సినిమాలు తీయలేని రోజున ఆప్ చేస్తా అన్నట్టుగా కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఆప్ చేశారు. ఆయన ఉన్నంతకాలం ఆయన సినిమాల్లో మౌన పోరాటం తీసాడు, లేకపోతే ఇంకోటి ఏది తీసినా కూడా అందులో సొసైటీకి ఉపయోగపడేది ఏదో ఒకటి ఉండేది. అలాగైనా వాలగా గారు లాంటి వాళ్ళని, వాలగా గారిని పెట్టారండి అక్కడ, ఆయన క్రియేటివ్ హెడ్గా ఆ రోజుల్లో స్టోరీ డిపార్ట్మెంట్లో. అలాంటి వాళ్ళని తీసుకెళ్ళి పెట్టి చేయించేవారు ఆయన. ఆ తరం అయిపోయింది, ఆ జనరేషన్ అయిపోయింది. ఆయన సినిమాలు అప్సర్ జంధ్యాల గారిని పిలిచి సినిమాలు చేయించారు, బ్రహ్మాండమైన సినిమాలు ఇప్పటికీ మనం చూస్తూ ఉంటాం. అలాంటి బ్యానర్ నుంచి అంటే డైరెక్ట్గా ఉషాకిరణ్ కాదు కానీ ఇది దాదాపు అదే బ్యానర్ కింద కదా లెక్క, ఈటీవీ విన్ అంటే వాళ్ళదే కదా అది. అలాంటి చోట నుంచి అలాంటివి నేను ఎక్స్పెక్ట్ చేయలే. అది నాకు కొంచెం దీని మీద విసుగొచ్చింది, చిరాకు పుట్టింది.
దీని
అలాంటివి పెట్టకుండా ఉంటే బాగుండు అనిపించింది. మిగతాదంతా ఫన్లో నెగిటివ్లు పాజిటివ్లే ఉంటాయని కాసేపు నవ్వుకుని వచ్చేదానికి దాన్ని ఏం సీరియస్గా మనం తీసుకునే సినిమా కాదు అది.
సో ఇప్పుడున్న దాంట్లో ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేస్తే ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ వీళ్ళు ఎవరైనా వీళ్ళకి నోస్టాల్జియా బెస్ట్ ఆప్షన్ అనుకుంటున్నారా?
అలా ఏముందండి ట్రెండ్ అంటే ట్రెండ్ అనుకున్న ఎప్పుడు
అంటే మీరే అన్నారు నోస్టాల్జియా అనేది ఎప్పుడు కనెక్ట్ అవుతారు అంటే ఇప్పుడు వాళ్ళు నోస్టాల్జియా ఫీల్ అయ్యే స్టేజ్లో ఉండాలి.
అంటే మీరు ఇందాక అన్నట్టుగానే ప్రతి సినిమా వర్కౌట్ కాదు. ఏదైతే పర్ఫెక్ట్గా కథా కథనం స్క్రీన్ ప్లే కరెక్ట్గా ఉండి ఎక్కడ బోర్ కొట్టకుండా దీంట్లో ఉన్నాయి కామెడీ ఎలిమెంట్స్ ఉన్నాయి, దీంట్లో నవ్వుకోవడానికి మీకు ఉంది. అవి లేవనుకోండి మీకు ఓన్లీ నాస్టాలజీ అనేది ఇస్తాము. ఆ రోజుల నాటి యాజ్ it తీసిన ఎవరు చూస్తారు, ఎవరు చూడరు. అందులోనూ ఆ రోజుల్లో దరిద్రాలు ఉంటాయి, అవన్నీ తీసుకొచ్చి తెరమే బెటర్ కదా. అందులో ఉండేటువంటి సరదా విషయాలు, ఫన్నీ విషయాలు. ఇంకోటి మనకి చార్లీ చాప్లిన్ చెప్పినట్టుగా దూరం నుంచి చూస్తే ఏదో ట్రాజడీను ఫన్ను ఉంటుందట. అంటే అప్పటికప్పుడు చూసినప్పుడు మనకి ట్రాజడీగా అనిపించింది, కొంతకాలం అయ్యేటప్పటికి ఫన్ కింద అనిపిస్తుంది. ఇప్పుడు ఒక అమ్మాయి చెప్పొచ్చు కొట్టింది అనుకోండి, వాడు వయసులో ఉండగా ఓ 15 ఏళ్ళ తర్వాత 20 ఏళ్ళ తర్వాత చెప్పుకుంటాడు వాడు, చాలా సరదాగా చెప్పుకుంటాడు ఆ విషయాన్ని నవ్వుతుంది.
<laughs>
ఆ రోజు వాడు చాలా ఫీల్ అయిపోయిండు, వారం రోజులు అన్నం కూడా తిని ఉండడు,
అవమానంగా ఫీల్ అవుతాడు ఆ రోజుల్లో.
నాస్టాలజీకి వచ్చేటప్పటికి అవన్నీ కూడా తీపి గుర్తుల కింద కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ చేదు వార్తలు కూడా పలానా రోజు మా తాత చచ్చిపోయినప్పుడు రాని నవ్వుతూ చెప్తూ ఉంటాడు. ఆ నిజంగా వాళ్ళ తాత పోయినప్పుడు వాడు చాలా ఎమోషన్ అయి ఉంటాడు. కాబట్టి నాస్టాలజీలో ఎప్పుడు గొప్పదనం, కాబట్టి దాన్ని చెప్పే విధానం పర్ఫెక్ట్గా చెప్పాలి. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ సినిమా హిట్ అవ్వడానికి మీరు దీని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఒక పాయింట్ నాకు నేను విన్నాను ఏంటంటే, ఇవాళ వీకెండ్ దాకా ఏ సినిమా అయినా సరే వీకెండ్ దాటితే సినిమాలు ఆడట్లేదు కదండి.
శుక్రవారం రిలీజ్ అయితే శనివారం ఆడితే.
అంటే ఒక కూలీ సినిమా కానీ ఇంకోటి కానీ ఒక పెద్ద మెయిన్ పెద్ద సినిమాలు వీకెండ్తో అయిపోతున్నాయి. ఎవరు బుక్ చేసుకున్న టికెట్లు ఆ 3 రోజులే, శుక్ర శని ఆది, మెయిన్ శని ఆదివారాలు, మెయిన్ సెకండ్ షో ఫస్ట్ షోలు, అవే మనకి బలం. అయిపోయిన తర్వాత సోమవారం నుంచి డ్రాప్ అయిపోతుంది. అప్పుడు కూడా నిలబడిన సినిమాలు చాలా తక్కువ ఉన్నాయి. అప్పుడు కూడా నిలబడ్డాయి అంటే ఈ మధ్యన మహావతార నరసింహ ఒకటి అలా నిలబడింది, అదంటే ఫ్యామిలీని తీసుకెళ్ళటం మూలంగా. కాకపోతే ఇక్కడ ఒక అంటే ట్రేడ్ నుంచి నేను మా డిస్ట్రిబ్యూటర్ల దగ్గర నుంచి నేను ఒక మాట ఏంటంటే, ఇప్పుడు జనరేషన్ జెడ్ అంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలు వాళ్ళు ఏం చేస్తారటండి, సోమవారం నుంచి వాళ్ళు చూడడం మొదలు పెడతారట.
ఓకే. ఆ వీకెండ్ అయిపోయి టాక్ని బట్టి వాళ్ళు సోమవారం నుంచి.
ఆహా, అసలు అంటే వాళ్ళు చూసే సమయం సోమవారం నుంచి.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళతో పెద్ద వెళ్ళడానికి ఇంట్రెస్ట్ పెట్టరు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కాలేజీ ఫ్రెండ్స్ కాలేజీకి వెళ్ళినప్పుడు లేకపోతే కనుక బయటికి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళకి సోమవారం నుంచి శుక్రవారం దాకా వాళ్ళకి టైం దొరుకుతుంది.
ఓకే.
వీకెండ్ వాళ్ళ ఫ్యామిలీతో పెద్ద వాళ్ళు అంటే ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏం పెద్ద ఇంట్రెస్ట్ చూపెట్టరు ఫ్యామిలీతో సినిమాలకి వెళ్ళి చూడాలని చెప్పి. 18 దాటిన పిల్లలు వాళ్ళు ఇటువంటి అంటే వాళ్ళకి నచ్చే కంటెంట్ ఉన్న సినిమాలు సోమవారం నుంచి వర్కౌట్ అవుతాయి.
మరి శుక్రు శని?
శుక్ర శని అనేది మామూలుగా మీకు వర్కౌట్ అయితే ఫ్యామిలీకి వర్కౌట్ కావాలి, ఇంకోళ్ళు వర్కౌట్ కావాలి, అది అందరికీ. అంటే ఒక పెద్ద సినిమాకైనా చిన్న సినిమాకైనా వీకెండ్ మామూలే. వీకెండ్ దాటినా కూడా ఆడే సినిమా ఎదురా అంటే ఆ జనరేషన్ పిల్లలకి మీరు టార్గెట్ చేయగలిగితే కనుక ఆడుతుంది. అంటే ఇది బిజినెస్ సీక్రెట్ అనమాట ఓ రకంగా చెప్పాలంటే. అంటే వాళ్ళు ట్రేడ్లో డిస్ట్రిబ్యూషన్ సైడ్ వాళ్ళు చెప్పిన మాట ఇది.
ఓకే.
ఎందుకు ఆడుతున్నాయి అలాంటి కొన్ని సినిమాలు ఎందుకు ఆడుతున్నాయి? ఆ మధ్యన బేబీ వచ్చింది, బేబీ బాగా ఆడింది.
బేబీ బాగా ఆడింది, చాలా బాగా.
అది కొన్ని వీకెండే వాడితే అసలు మనం మాట్లాడుకోం. స్టార్ సినిమాలు వీకెండ్ అయిపోయిన తర్వాత డ్రాప్ అయిపోతున్నాయి.
డ్రాప్ అయిపోతున్నాయి.
ఏంట్రా తేడా అంటే కేవలం వాళ్ళు చూడాలనుకున్న సినిమాలు యూత్ఫుల్ ఫిల్మ్స్ అనే వాళ్ళు ఎవరు ఫ్యామిలీతో వెళ్ళరు. ఈ పిల్లలు 25 లోపున్న 18 to 25 లోపు వాళ్ళు సోమవారం నుంచి చూడడం మొదలెడతారు. దాంట్లో థియేటర్ స్టడీగా ఉంటుంది. ఎప్పుడైతే థియేటర్ స్టడీగా ఉంటుందో మళ్ళీ సోమవారం మళ్ళీ శుక్రవారం దాకా కలెక్షన్లు వస్తున్నాయి అనుకోండి, మళ్ళీ వీకెండ్ పుంజుకుంటుంది. అది ఆ ట్రెండ్ని డ్రాప్ అవ్వకుండా నిలబడతాయండి చిన్న సినిమా. ఎలాంటి చిన్న సినిమాలు వర్కౌట్ అవుతాయి కనుక, స్టార్ సినిమాలు కాకుండా. అది
సో దీనికి ప్రమోషన్స్ బాగా వర్కౌట్ అయినాయి అనుకుంటున్నారా?
ఆ ప్రమోషన్స్, మీడియా, సోషల్ మీడియా కన్నా కూడా సోషల్ మీడియా బాగా వర్కౌట్ అయింది. ఇంకోటి ఎప్పుడు కూడా మన శంకర్ణ వాళ్ళ సినిమాలకి, రామోజీరావు గారి సినిమాలకి మీడియా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ చేతిలోనే చాలా మీడియా ఉంది కాబట్టి. అలా అని చెప్పి ప్రతి సినిమా ఆడుతుందా అని కాదు, ముందర మీడియా ప్రమోషన్స్ పరంగా ఇంత ముందర ఉండేది సినిమా, ఓ సినిమా రిలీజ్ అయింది అనుకోండి ఉషాకిరణ్లో ప్రతిరోజు యాడ్ ఉండేది. అసలుకి అంటే 100 రోజులు సినిమా ఆడితే 100 రోజులు మీకు ఈనాడులో యాడ్ ఉంటుంది.
అన్ని రోజులు అంత ప్రమోషన్ చేసేవాళ్ళు.
అంత ప్రమోషన్ అసలే. ఈనాడులో ఒక్కరోజు యాడ్ అవ్వాలంటేనే ఏడుస్తాడు వాడు,
లక్షల్లో కదా ఇప్పటికి.
లక్షలు అయిపోతుంది. అలాంటిది ఆంధ్రజ్యోతిలో యాడ్ ఇచ్చేవారు శుక్రవారం కానీ గురువారం కానీ, అసలు మామూలుగా రెగ్యులర్గా ఓ 2 పేజీలు ఉండే ఆంధ్రజ్యోతిలో, అంతే వాళ్ళ యాడ్స్ కోసం పని కట్టుకుని. ఈనాడు లాంటి దాంట్లో అందులో సినిమా వార్తలు దాంట్లో యాడ్ ఇవ్వాలంటే వాళ్ళ వల్ల కాదు, కానీ వీళ్ళు ఇవ్వగలిగేవారు. అలాగే వాళ్ళ చేతిలో న్యూస్ ఉంటుంది, దాని గురించి నా న్యూస్లు రాయగలుగుతారు. ఇవన్నీ బాగా అంటే హిట్ అయిన సినిమాని వాళ్ళు అంటే ఏంటంటే ఒక 50% హిట్ అయింది అనుకోండి, మిగతా 50% వాళ్ళు లాక్కెళ్ళగలరు.
ఇప్పుడు కూడా Little Hearts ఆడుతుందా?
బాగానే ఆడుతుంది కదండి.
అంటే పక్కన మిరాయి, కిష్కింద అంటే లేదు లేదు, కానీ మిరాయి సినిమా అందరూ చూస్తారు కదా, దీన్ని యూత్ చూస్తారు, యూత్ మళ్ళీ మిరాయికి కూడా షిఫ్ట్ అవుతారు కదా, దానివల్ల Little Hearts డ్రాప్ అయ్యే అవకాశం ఉందా?
దానికి దీనికి పోలిక లేదు కదా. అవునండి, అవును. అంటే కొంత ఖచ్చితంగా ఏమంటే ఒక వారం అయిన తర్వాత ఖచ్చితంగా ఎంతో కొంత కలెక్షన్ డ్రాప్ అవుతాయి. కానీ ఇది సూపర్ డూపర్ హిట్ అంటే దాని అర్థం ఏంటంటే ఒక వారం ఆడితే చాలు సినిమా మీద, చిన్న సినిమా ఈ రోజున
ఓకే, ఇది సూపర్ హిట్గానే చెప్పేసుకోవచ్చు మనం.
సూపర్ హిట్ కింద. ఎందుకంటే మీరు 3 కోట్లు పెట్టి తీసిన సినిమానే 30 కోట్లు తెచ్చుకోగలిగే మొత్తం అన్నీ కలిపి, అంటే ఒక ఓటీటీ కానీ, ఒక శాటిలైట్ కానీ, ఒక థియేటర్ రెవెన్యూ కానీ, ఇవన్నీ కలిపి 30 కోట్ల రూపాయలు తెచ్చంటే పెద్ద సక్సెస్ కింద లెక్క. అదే మీరు 30 కోట్లు పెట్టి తీసిన సినిమా 3 కోట్లు కూడా రాకపోతే డిజాస్టర్ కింద లెక్క.
సో ఓవరాల్గా ఇది హిట్ అయిందని చెప్పుకోవచ్చు.
హిట్ అయిందని చెప్పాను, హిట్ అయింది.
హిట్ అయిందని కాదు, ఎందుకంటే
లిటిల్ హార్ట్స్ బిగ్ హార్ట్స్ ఉన్నాయి జనాలకి, బాగా డబ్బులు తెచ్చి పెడతాయి, బిగ్ బక్స్.
అది హిట్ అయిందని.
అదండి
సో వాళ్ళు పెట్టిన బడ్జెట్ బ్రేక్ ఈవెన్ అయింది కాబట్టి హిట్ అని చెప్పేసుకోవచ్చు.
అయిపోయిందండి ఖచ్చితంగా అండి సినిమా.
సో దీంట్లో ఏమి ఇంకా ఒకవేళ ఇదే ట్రెండ్ కంటిన్యూ అయితే ఇలాగే మీరు అన్నట్టు మార్కెటింగ్ స్ట్రాటజీ కానీ ఇదంతా చూసినప్పుడు కంటెంట్ కన్నా కూడా ప్రమోషన్స్ ఎక్కువ వర్క్ అవుతున్నాయి అనిపిస్తుంది.
నిజానికి కంటెంట్ కన్నా కంటెంట్లో బలం లేనప్పుడు ప్రమోషన్స్ వర్కౌట్ కావండి ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే ఇలాంటి సినిమాలు మనకు ప్రమాదం ఏంటంటే, ఇంత ముందర డైరెక్టర్ తేజ గారు కూడా మాట అన్నారు. ఆయన చిత్రం సినిమా వచ్చినప్పుడు ఇదే ఉషాకిరణ్ వాళ్ళు తీశారు, చిత్రం సూపర్ డూపర్ హిట్. తర్వాత మినిమం ఒక 3 years పాటు కంటిన్యూగా చిత్రం లాంటి సినిమాలు కొన్ని కుప్పలు తిప్పల చిత్రాలు వచ్చేసేయండి.
సేమ్ రిప్లికా అవన్నీ పోయినట్టున్నాయి.
ఇంకా అవన్నీ అంతే ఏది అలా. అంటే ఇప్పుడు అలాగే అయితే సినిమా గుణగంగరాజు గారిది అది వచ్చిన తర్వాత అసలు ఎన్ని సినిమాలు వచ్చా లెక్కపత్రం ఉండేది. ప్రతి వారం ఓ పోస్టర్ కనపడేది అయితే లాంటిది. అంటే చివరికి పోస్టర్ని కూడా అలాగే వేయడానికి ప్రయత్నం చేసేవారు.
ఓకే, మళ్ళీ ఇదే Little Hearts రిపీట్ అవుతుంది.
అంటే జనం అలాంటిదే మళ్ళీ చూస్తారేమో అని చెప్పి జనాలకు ఆశ, పాపం డిస్ట్రిబ్యూటర్లకి అదే మన ప్రొడ్యూసర్లకు ఆశ. దాంతో అలాంటి కథే కావాలి, Little Hearts లాంటి కథే కావాలి అని చెప్పి తయారు చేయించడం మొదలెడతారు. ఎప్పుడైతే తయారు చేయించడం మొదలెడతారో జనాలు చూడరండి. ఒకసారి చూస్తారు కానీ ఇప్పుడు రజనీకాంత్ ఒకడే ఉంటే చూస్తారు కానీ అందరూ రజనీకాంత్ ఉంటే ఎందుకు చూస్తారు, చూడరు కదా.
ట్రూ.
ఒకసారి మ్యాజిక్ వర్కౌట్ అవుతుంది. చివరికి అదే ఉషాకిరణ్ వాళ్ళు, అదే ఈటీవీని వాళ్ళు మళ్ళీ వాళ్ళదాన్ని వాళ్ళే కాపీ కొట్టి సినిమా తీసినా మళ్ళీ చూడరు కదా లిటిల్ హార్ట్స్ని. కానీ ఖచ్చితంగా దీని మూలంగా ఏంటంటే జనాలు తీస్తూనే ఉంటారు కొంతకాలం పాటు.
మళ్ళీ Little Hearts ప్యాటర్న్ రిపీట్ అవుతుంది, మిరాయి ప్యాటర్న్ రిపీట్ అవుతుంది.
లిటిల్ అంటే ఐడియాని, అంటే అప్పుడు తేజ చెప్పిన మాట ఏంటంటే అంటే ఐడియాని కాపీ కొట్టండి, తప్పులేదు. అంటే చిన్న సినిమాలు తీయాలి, 3 కోట్లు తీయాలి, 30 కోట్లు సంపాదించాలి, ఇలాగా ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి వర్కౌట్ అయ్యేలా సినిమా తీయాలి, కొత్త ఐడియా ఏదన్నా ఇలా ఫన్ ట్రోలింగ్ మెటీరియల్ తీసుకుని చక్కగా ఏదన్నా ఒక ఐడియా తీసుకుని చేయొచ్చు, దీంట్లో నిజానికి కథ ఏమీ లేదు, చేయొచ్చు. ఇలాంటి ఒక ఐడియాను బేస్ చేసుకుని కానీ, అంతేగాని దాన్ని యాజ్ it is copy కొడితేనే ప్రమాదం. ఐడియాని బేస్ చేసుకుంటే కొత్త సినిమా వస్తుంది. కానీ మన వాళ్ళు సినిమానే కాపీ కొడదానికి ప్రయత్నం చేస్తారు, ఐడియాని కాపీ కొట్టరు. అదే ప్రమాదం అండి ఇలాంటి సినిమాల మూలంగా.
ఓవరాల్గా Little Hearts cinema లాంటివి రావడం మంచి పరిణామమైనా మళ్ళీ వస్తే మళ్ళీ చెత్త పరిణామమే అవుతుంది.
అలాంటి సినిమాలు వస్తే అది చెత్త పరిణామం, అది
ఇది మంచి బ్రేక్ త్రూ అని కూడా మనం చెప్పలేము.
చెప్పలేమండి అది.
అంటే అప్పుడప్పుడు మ్యాజిక్ జరుగుతుంది, అది లిటిల్ హార్ట్స్ విషయంలో జరిగింది.
అంతే అంతే.
ఓకే సూర్యప్రకాష్ గారు, thank you so much. ఇంతటితో చర్చ ముగిద్దాం.
Thank you, thank you.